తెలివి తక్కువ వాళ్ళు అనుభవం నుంచి గుణపాఠం నేర్చుకుంటారు. తెలివైన వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళ నుంచి గుణపాఠం నేర్చుకుంటారు. రంగయ్య అని ఒక కంసాలి, మంచి పనిమంతుడు, కానీ సోమరి. కావలసినంత డబ్బు తీసుకునేవాడు కానీ పనిముట్లను సమయానికి తయారు చేసి ఇచ్చేవాడు కాదు. అదే ఊర్లో పరంధామయ్య అని ఒక మోతుబరి రైతు కొన్ని సామాన్లు తయారు చేసి ఇవ్వమని ఆ కంసాలి రంగయ్యకి ఇస్తే అతను వస్తువులన్నీ దగ్గరనే పెట్టుకున్నాడు. కొద్ది రోజుల తర్వాత పరంధామయ్య తన పాలేరు గోవిందయ్యని పిలిచి, అరే రంగయ్య దగ్గరికి వెళ్ళి మనం ఇచ్చిన పనిముట్లు రెడీ అయినాయో లేదో చూసి రాపోరా, తీసుకురాపోరా అని పంపిస్తే గోవిందయ్య కంసాలి రంగయ్య దగ్గరికి వచ్చాడు. కంసాలి రంగయ్య అమాయకుడైన గోవిందయ్యకు ఎర్రగా కాల్చిన చువ్వను చూపెట్టి ముట్టుకో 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 అంటూ ఆట పట్టించాడు. ఆట పట్టిస్తే అప్పుడు గోవిందయ్య నెమ్మదిగా, రంగయ్య బాపు 10 రూపాయలు ఇస్తే ముట్టుకొని ముద్దు పెట్టుకుంటా అన్నాడు. అంటే వీడేంట్రా ఇంత ధైర్యంగా చెప్తున్నాడని రంగయ్య ఆశ్చర్యపోయి, సరే 10 రూపాయలు ఇస్తా ముద్దు పెట్టుకో అని 10 రూపాయలు గోవిందయ్య చేతిలో పెట్టిండు. గోవిందయ్య ఆ 10 రూపాయలు తీసుకొని 10 రూపాయల నోటుని ముద్దు పెట్టుకొని తీసుకొని చక్కా వెళ్ళిపోయిండు. అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్విండు. అందుకే అంటారు, తెలివి లేని వాళ్ళు అనుభవం నుంచి గుణపాఠం నేర్చుకుంటారు, తెలివి గల వాళ్ళు తెలివి లేని వాళ్ళ నుంచి గుణపాఠం నేర్చుకుంటారు అని.